Ninnu Kori serial latest promo. Chandrakala Jagadeeswari Virat వాళ్ళ నాన్నకి నూనె రాసి మర్దనా చేస్తూ ఉంటారు. ఈలోగా జగదీశ్వరి ఇంకా లేట్ అయింది నువ్వు పడుకో అనేసరికి చంద్ర వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే విరాట్ వాళ్ళ నాన్న చేయి తగిలి అక్కడ ఉన్న మంచినీళ్ళ గ్లాస్ పడిపోతుంది. ఆ శబ్దానికి ఇద్దరూ తిరిగి చూడగా అతనిలో చలనం కనిపిస్తుంది. ఇంకా చంద్రకళ జగదీశ్వరి సంతోషపడతారు. ఇంక చంద్రకళ కిందకి వచ్చి ఆ విషయాన్ని అందరికీ చెప్దామని శ్యామల గారు అని పిలిచి హడావిడి చేస్తుంది. శ్యామల వచ్చి ఏంటి ఎందుకు అరుస్తున్నావు అని చిరాకు పడుతుంటే అప్పుడు చంద్రకళ మామయ్య గారిలో చలనం వచ్చింది, మీరందరూ తొందరగా రండి అని పిలుస్తుంది. ఇంకా శ్యామల సంతోషంగా పైకి వచ్చి అన్నయ్యకి చలనం వచ్చిందా అని జగదీశ్వరిని అడుగుతుంది. అప్పుడు జగదీశ్వరి అవునమ్మా చేయి కదిపారు అని చెప్తుంది. అప్పుడు శ్యామల సంతోషంగా అన్నయ్య నువ్వు తొందరగా కోలుకో అన్నయ్య, నీ మాటలు వినే చాలా కాలం అయింది అని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న శాలిని మాత్రం మావయ్య గారు ఎప్పటికీ కోలుకోకూడదు, అతను కోలుకుంటే నా ఉనికికే ప్రమాదం అని తప్పుగా ఆలోచిస్తూ ఉంటుంది.